ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, వీర సైనికులు ఈరోజు రవిప్రియ మాల్లో రవిప్రియ మాల్ స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ అందరి తరఫున మేమందరం కలిసి ఈరోజు రవిప్రియ మాల్లో జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. ఈరోజు ఈ శుభదినం ప్రపంచం ఇండియా మొత్తం ఎంతో ముందుకు పోతున్న ఈ దినంలో ఇలాంటి ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి రావాలని, ప్రతి ఒక్కరితో ఉండాలని, అందరూ కలిసి చేయాలని, దేశభక్తి అనేది చాలా అవసరం అండి. ప్రతి ఒక్కళ్ళు మనం కాకుండా మన పక్కన వాళ్ళతో కూడా చేపించుకొని ఇలాంటిది ముందుకు తీసుకెళ్లాలని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు దేశభక్తి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్క వీర మహిళకు కానీ, ప్రతి వీర సైనికులు కానీ అండ్ నాయకులకు కానీ అందరికీ ఆయన చెప్పేది చాలా సింపుల్సిటీగా ఉండి ఇలాంటి ముందుకు తీసుకెళ్లాలని, మనం మంచిగా దేశభక్తి మీద మనకి ప్రేమ ఉంటే మనం తొందరగా ఏ తప్పులు చేయమండి. ఇలాంటి భావన అందరు కలగాలని చెప్పి ఇలాంటి మనకి జనవరి 26 తారీఖున వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి స్కూల్స్లో, ప్రతి వార్డుల్లో ప్రతి ఒక్కళ్ళు జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. ఇలా చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇది కామన్గా మన అందరికీ ఈ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మారుమూలున్న కుల మతాలకి ఉన్న అన్నిటికీ ఈ పండగలా ఉంటాం, ఈ పండగ అనుకుంటాం. అందరూ ఉదయాన్నే వచ్చి లేచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అందరూ చేసుకుంటూ ఉంటారు. చాలా సంతోషకరం. ఇలాంటిది మనందరం ఈరోజు కలిసి చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరిని అందరినీ మంచి జరగాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఈరోజు జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ ఒక్కసారి నేను చెప్తున్నాను. ఈరోజు రియాజ్ గారు మా జిల్లా ఉమ్మడి జిల్లా షేక్ రియాజ్ గారు ఈరోజు లేరు. ఆయన లేని దానివల్ల అందరూ కలిసి మేము ఈరోజు కలిసి చేసుకోవాలని చెప్పి తను కూడా ఒక రకమైన ఆదేశంగా చెప్పారు. అందరూ మేము కలిసి ఈ పని మేమందరం కలిసి ప్రతి ఒక్కరు జన సైనికులు అందరూ కలిసి మేము చేస్తున్నామండి. ఈ అట్లే మాకు ఈ మహిళలందరూ ఎప్పుడు ఉన్న మా తోడుగా అండగా ఒక ఫ్యామిలీ లాగా మేము అందరం ఉంటున్నాము. అదేవిధంగా కలిసి ఉండాలని చెప్పి ఎప్పుడూ భావిస్తూ thank you very much.
Janasena ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా రియాజ్ గారు, కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేసిన జనసేన నాయకులు, వీర మహిళలు వారికి ధన్యవాదాలు. అలాగే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు త్యాగమే ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు మన నిజమైన స్వతంత్రంగా మనకు వచ్చిన రోజు కాబట్టి ఇలాగే మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రవిప్రియమాలు కంది రవిశంకర్ ఆధ్వర్యంలో ముందు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మన రవిప్రియ మాల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా చేసుకున్నాము. పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, అలాగే చట్టాలని ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో మేము పార్టీలో ఇంకా ముందు ముందుకు ఈ గవర్నమెంట్లో ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 23/1/2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell 9063443707.